హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. భారత్ pakistan మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిందంటారా? ఓకే, కుదరడంతో జమ్మూ కాశ్మీర్లో మళ్ళీ సాధారణ పరిస్థితులు నెలకొన్నాయట. జమ్మూ నగరం పూంచ్ ప్రాంతంలో 10 నుంచి 11 మధ్య రాత్రి ఎటువంటి డ్రోన్లు, కాల్పులు, షెల్లింగ్ ఘటనలు నమోదవ్వలేదు అని చెప్తున్నారు. ఈ ఉదయం నాటికి అక్కడ సాధారణ పరిస్థితులు నెలకొన్నాయని అధికారులు వెల్లడించారు. చాలా మంచిదే, అది కావాలనే కదా కోరుకుంటున్నాం. సో నిన్న pakistan నుంచి జరిగిన తీవ్ర స్థాయి షెల్లింగ్ ఘటనలతో ఉద్రిక్తతలు పెరిగినప్పటికీ ప్రస్తుతం ఈ ప్రాంతంలో ప్రశాంతత నెలకొంది. అయినప్పటికీ సరిహద్దుల్లో భారత సాయుధ దళాలు నిరంతర నిఘా కొనసాగుతున్నాయని, ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నాయని ఉన్నతాధికారులు, అంటే భారత ఉన్నతాధికారులు, సైన్యాధికారులు కూడా స్పష్టం చేశారు. సో కాగా పంజాబ్లోని అమృత్సర్ జిల్లాలో రెడ్ అలర్ట్ ప్రకటించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఇళ్లకే పరిమితం కావాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ప్రజల సౌకర్యార్థం విద్యుత్ సరఫరాను పునరుద్ధరించారట. సో అలాగే అయినప్పటికీ రెడ్ అలర్ట్ కొనసాగుతోంది. రెడ్ అలర్ట్కు సూచనగా సైరన్లు మోగుతాయని, ఇళ్ల నుంచి బయటకు ఎవరు రావద్దని, కిటికీల వద్ద కూడా వెళ్ళవద్దని ఆ ఆదేశాల్లో పేర్కొన్నారట. తదుపరి ఆదేశాలు జారీ చేసే వరకు అందరూ ఈ నిబంధనలు పాటించాలని, ఎవరు ఆందోళన చెందవద్దని అధికారులు అయితే చెబుతున్నారు. సో మంచి అంటే శాంతియుత పరిస్థితులు నెలకొంటే చాలా హ్యాపీ కదా, అంతకంటే ఏముంది చెప్పండి. అదే కదా కోరుకుంటున్నాం. మరొకసారి కాల్పుల విరమణ ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని ఉల్లంఘించకుండా చూడాల్సిన బాధ్యత ఉంది ఇరు దేశాల మధ్య. పెద్ద మనిషి ఉన్నాడు కదా america అధ్యక్షుడు, ఆయనైనా కల్పించుకోవాలి, అందరూ చెప్పాలి, మాట మీద ఉండాలి. అది లేకపోతే కష్టం కదా. సో ప్రశాంతత కోరుకుంటాం. మనం ఏమో మతాలను రెచ్చగొట్టట్లేదు, కులాలను రెచ్చగొట్టట్లేదు, దేశాలను రెచ్చగొట్టట్లేదు. అందరూ ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటాం. Thank you.